స్వామి యోగేశ్వరానందగిరి వృద్ధాశ్రమం 1998లో యాక్చువల్గా స్థాపించడం జరిగింది. అది 10 సంవత్సరాల పాటు సాఫీగానే జరిగింది. కానీ విభిన్న కారణాల వలన అది 2008 వచ్చేటప్పటికి చాలా వీక్గాను ఇది అవటం మూలంగాను కొత్తగా ఒక బాడీ ఏర్పాటయ్యి దాన్ని మళ్ళీ రివైటలైజ్ చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఆ సందర్భంలో 2010లో దీన్ని రిజిస్టర్ చేసి చేయటం జరిగింది. రిజిస్టర్ చేసి దాని మీద ఒక కమిటీ ఏర్పాటు చేసి కమిటీ ద్వారా మేము ఎంత నిర్వహిస్తున్నాం. సరిపోతే ఇప్పుడు ప్రస్తుతం దీంట్లో 90 మంది వృద్ధులు ఆశ్రమం తీసుకుంటున్నారు. ఈ 90 మందికి కావలసినటువంటి తగిన ఏర్పాట్లన్నీ చేయటం జరిగింది. పోతే ఇంతమందికి చేస్తున్నప్పటికీ కూడా మనకి ఇంకా వారికి తగిన సౌకర్యాలు కానీ లేకపోతే మరింతమందికి అవకాశం కల్పించడానికి కొత్తగా ఒక బిల్డింగు, ఈ కొత్త బిల్డింగు, నూతన బిల్డింగు, నూతన భవనం ఏర్పాటు చేయడం జరిగింది. కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దానికి మా ముఖ్యదాతలు ప్రసాద్ అండ్ కంపెనీ వారు, అలాగే గోపీకృష్ణ ఫైనాన్స్ వారు, గోపీకృష్ణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు, వీరి సహకారంతో మేము ఇది మొదలు పెట్టడం జరిగింది. తర్వాత దాతలు చాలామంది మాకు ఎదరికొచ్చి 6 లక్షల చొప్పున, 10 లక్షల చొప్పున, 15 లక్షల చొప్పున వారి అవకాశాన్ని బట్టి మాకు ఇవ్వటం జరిగింది. వారందరి సహకారంతో ఈ నూతన భవనం నిర్మించాం. దీనికి సుమారుగా 8 కోట్లు అయింది. 8 కోట్లు కూడా ప్రజల సహకారంతో చేయటం జరిగింది. పోతే మా ఉద్దేశం ఏంటంటే దీని మీద వచ్చిన ప్రతి పైసా కూడా ఆ వృద్ధులకి వాళ్ళ సర్వీసెస్ ఇంప్రూవ్ చేయడం కోసమే వాడతామని చెప్పి చేస్తున్నాం. ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంకొక 15 రోజుల్లోనేమో దీన్ని ప్రారంభోత్సవం చేసే అవకాశం ఉంది. అది మనకు ఉన్నటువంటి ప్రముఖులు ఇక్కడ మనకి చాలా సహకారం చేశారు. పొలిటికల్ పీపుల్ కూడా మనకి చాలా సహకారం చేశారు. వారందరికీ ధన్యవాదాలు. తర్వాత మాకు ఎంతో సహకరించి ఇంత దీన్ని స్థితికి తీసుకొచ్చినటువంటి దాతలందరికీ కూడా మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరు మా ఈ భవన నిర్మాణానికి మాకు ఎంతో సహకరించినటువంటి ప్రసాద్ అండ్ కంపెనీ వారు కోటి రూపాయలతో మాకు సహకరించారు. వారి మూలంగానే అసలు ఇది మేము మొదలు పెట్టడం జరిగింది. వారంతటి వాళ్ళు వచ్చి మాకు ఎదరికొచ్చి మీరు ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే ఇస్తామని అంటాం. దాని ప్రకారం మేము ఏంటంటే వృద్ధులకు కావలసినటువంటి ఏర్పాట్లు చేయాలని, ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో ఈ భవన నిర్మాణం చేసాం. అలాగే జీకే ఇన్ఫ్రాస్ట్రక్చర్ హైదరాబాద్ వారు కూడా 50 లక్షలు మాకు ఇవ్వటం జరిగింది. తర్వాత హెచ్ఈఎస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు శ్రీ ఇందుకూరి మోహన్ రాజు గారు, వారు కూడా మాకు 25 ల్యాక్స్ ఇవ్వటం జరిగింది. అలాగే గొట్టుముక్కల వెంకటపతి రాజు గారని, లింగరాజు వెంకటపతి అంటాం, ఆయన 15 లక్షలు ఇవ్వటం జరిగింది. తర్వాత చాలామంది 5 లక్షలు 10 లక్షలు చెప్పేసి మాకు ఏర్పాటు చేయడం కోసం ఇచ్చారు. ముఖ్యంగా మా వర్మ గారు భూపతిరాజు ఆనంద స్వరూప వర్మ గారు, మేము ఏం చేస్తున్నాం అంటే ప్రతి సంవత్సరం ఇంత ఇచ్చుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఆయన ఒక 30 లక్షలు, నేను ఒక 30 లక్షలు ఇవ్వటం జరిగింది. దీంట్లో కూడా మేము ఒక్కో రూమ్కి మేము స్పాన్సర్ చేయటం జరిగింది. సో ఇది బేసికల్గా దీనికి ఉన్నది. మా ఉద్దేశం ఏంటంటే ఇది సామాన్యులు కూడా అందుబాటులో ఉండేటట్టుగాను, తర్వాత దీన్ని మల్టీపర్పస్ బిల్డింగ్, యోగా కమ్ ఫంక్షన్ హాల్గా దీన్ని నిర్మించడం జరిగింది. రెగ్యులర్గా మేము యోగా కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతో జరిగింది. అలాగే పైన బయట నుంచి ఎవరన్నా వచ్చినా సరే వారికి అవకాశం కల్పిస్తాం. తర్వాత ఈ సోషల్ సర్వీస్ యాక్టివిటీలో ఉన్నాం కాబట్టి ఈ సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ వారు ఎవరన్నా వచ్చినట్టయితే వారికి మేము తప్పకుండా సహకరిస్తాం. ఈ భవనాన్ని వారికి ఫ్రీగా ఇవ్వటం కానీ తక్కువలో ఇవ్వటం కానీ మేము చేస్తామని. ఈ భవన నిర్మాణానికి ముఖ్యమైనటువంటిది యాక్చువల్గా స్థలం. ఈ స్థలం సుమారుగా 40 సంవత్సరాల క్రితం శ్రీ చింతలపాటి సీతారామచంద్ర వరప్రసాద్ మూర్తిరాజు గారు, వారి పత్తేపురం మూర్తిరాజు గారు, వారి భార్య కుమారి సత్యవతి గారు మాకు ఈ స్థలం 37 సెంట్లు దానంగా ఇచ్చారు ఆ రోజుని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగాను. యాక్చువల్గా వారు ఆ రోజున ఇవ్వబట్టే మేము ఈ రోజున ఈ నిర్మాణం చేయడానికి అవకాశం కలిగింది. వారికి ఈ సభాముఖంగా అందరికీ కూడా ఈ మీడియా ద్వారా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. సెలవు.